సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఆర్జీవన్లో నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పనకై ముందుకు సాగాలని లలిత్ కుమార్ పిలుపునిచ్చారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పనలో భాగంగా ఆర్జీవన్ ఏరియా జీవీటీసీ నందు జిఎం ఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ హైదరాబాద్ ద్వారా ఎలక్ట్రానిక్ హౌస్ వైరింగ్ బాలురకు మరియు హోమ్ హెల్త్ మహిళలకు రెండు నెలల ఉచిత శిక్షణ, స్వయం ఉపాధి కొరకు రిజిస్ట్రేషన్ చేసుకుని ఎంపికైన ముప్పై మంది గోదావరిఖని పరిసర మరియు ఇతర ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులకు శిక్షణ కొరకు సిరిసిల్ల పంపించడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one area general manager Lalit Kumar జెండా ఊపి బస్సును ప్రారంభం చేశారు. సిరిసిల్లకు పంపించడం జరిగింది.
గుడ్. సో మాకు కూడా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ. సార్ చెప్పినట్టుగా యాభై నాలుగు మంది మొదటి బ్యాచ్ అయితే మొదటి బ్యాచ్ ద్వారా జిఎంఆర్ దగ్గరికి ట్రైనింగ్ పంపించడం జరుగుతున్నది జరిగింది. ఇది రెండో బ్యాచ్లో నలభై మందికి ఉద్యోగాల కోసము, ఇరవై ఐదు మంది ఏమో home health care girls, boys ఏమో హౌస్ వైరింగ్ దానికోసము మొత్తం నలభై మందిని ఈరోజు మనము హైదరాబాద్ జిఎంఆర్ దగ్గరికి ట్రైనింగ్ కోసం పంపడం జరుగుతున్నది. Job guarantee, hundred percent job guarantee. So మనకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మన గౌరవ Bhatti Vikramarka sir, minister for energy, దానికి గత సంవత్సరము మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఆ చేసుకున్నప్పటి నుంచి ఈ మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నేను ఎప్పుడు అంటుంటా, ఇది జాబ్స్ కాలేజ్. మా ఉద్దేశము అట్లే మా ఉద్దేశం ఏంటంటే ఇది ట్రైనింగ్ ఇచ్చి పంపించడం కాదు పిల్లల్ని. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ, ఆర్జీవన్ ఏరియా కానీ, గౌరవ బలరాం నాయక్ గారు చైర్మన్ గారు కానీ, అట్లనే లోకల్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, లోకల్ ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కానీ దీని మీద ఎన్నో ఆశలు ఉన్నాయి. వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇది ఇది పూర్తి స్థాయి జాబ్స్ కాలేజ్గా దీన్ని వాళ్ళు తీర్చిదిద్దామని అంటున్నారు. కారణం, హైదరాబాద్లోనేమో ఉద్యోగాలు ఉన్నాయి, హైదరాబాద్ కానీ అక్కడిక్కడ ఉద్యోగాలు లోకల్లో లేవు. వాళ్ళకేమో ఇట్లా మీలాంటి క్యాండిడేట్స్ కావాలి, ఇట్లా మీలాంటి యూత్కేమో ఫలానా చోట ట్రైనింగ్ ఇస్తారు, ఎంబటే జాబ్ ఇస్తారు అన్న సంగతి మీకు తెలియదు. సో ఇక్కడ skill development centre R G one area ఉద్దేశం ఏంటంటే మేము మధ్యలో ఇట్లా ఒక బ్రిడ్జ్ లాగా వారధిలాగా ఉండి ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉన్నాయో చూసి వాళ్ళతోని మేము మేము వాళ్ళతోని మాట్లాడుకొని మళ్ళీ మీ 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 అందరి దగ్గరికి వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టుకొని ఇక్కడ పెట్టుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ లాగా ఇచ్చినందుకు మేము పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అది అది సక్సెస్ఫుల్ కూడా అవుతాను.
ఈ కార్యక్రమంలో ఆంజనేయ ప్రసాద్, కుమార్, మధుకర్ రెడ్డి, వేణుగోపాల్, కృష్ణ, మురళి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.